శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
అందరికీ నమస్కారం అండి.
సంపాదించిన ధనం రాత్రుళ్ళు సుఖమైన నిద్రని ఇస్తుంది.
తిరుమల తిరుపతి రెండవ భాగం ప్రారంభం అండి. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూస్తుండండి.
అలాంటి ధనం వల్ల సంతోషం కలుగుతుంది, సమృద్ధి కలుగుతుంది.
ఈ వీడియోలో షార్ట్స్, సినీ సాంగ్స్, భక్తి సాంగ్స్ అన్నీ పెట్టామండి.
అలాంటి డబ్బులో ఎవరి ఉసురు ఉండదు.
దయచేసి చూడండి, పూర్తిగా చూడండి, చాలా బాగుంటుందండి ప్రయాణం.
అదే తప్పుడు దారిలో సంపాదించిన ధనం మీ జీవితంలో కేవలం సుఖముందన్న భావన కలిగిస్తుంది.
నెక్స్ట్ వీడియో అంటే థర్డ్ భాగం నెక్స్ట్ వీడియోలో అండి. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి.
కష్టపడి సంపాదించిన ధనం రాత్రుళ్ళు సుఖమైన నిద్రని ఇస్తుంది.
కొత్త వాళ్ళు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ చేసుకోండి మా ఛానల్ని ప్లీజ్ అండి.
ఇంతలో నీ ముక్కు పుడక పోయిందని విన్నాను. శ్రీశైల భ్రమరాంబికా చెల్లి, ఏంటి అంత ఎత్తున ఉన్న శ్రీశైల శిఖరం వదిలి ఈ దుర్గమ్మ కొండకొచ్చావు?
thank you అండి.
శ్రీశైలంలో ఉండే నా కష్టాలు చెప్పుకుందామని వచ్చానక్క. ఇంతలో నీ ముక్కు పుడక పోయిందని విన్నాను.
వ్యక్తిని నీ జీవితం నుంచి తొలగిస్తాడో అదే విలువైన కారణంతో అంతే విలువైన వ్యక్తిని నీ జీవితానికి చేరుస్తాడు. ఏ కారణంగా భగవంతుడు ఒక విలువైన వ్యక్తిని నీ జీవితం నుంచి తొలగిస్తాడో అదే విలువైన కారణంతో అంతే విలువైన వ్యక్తిని నీ జీవితానికి చేరుస్తాడు.
రాముడి కంటే, కృష్ణుడి కంటే, ప్రపంచంలో సకల దేవతల కంటే గొప్పవారు ఎవరో తెలుసా? మొఖమాటం లేకుండా చెబుతున్నా, నాకు పక్షపాతం లేదమ్మా. కనకదుర్గాదేవి అందరికంటే గొప్ప దేవత, లోకమాత, జగన్మాత. లలితాదేవిని మించినటువంటి భగవత్ శక్తి ప్రపంచం మొత్తం మీద లేదు. ఏ దేవుడు శక్తినైనా మనం సందేహించవచ్చు, కానీ లలితాదేవి శక్తి పరాకాష్ఠ. ఇంకా పరాశక్తి పరాకాష్ఠ. ఆవిడ అత్యంత శక్తివంతురాలు. ఆ శక్తి లలిత పేరు మీద ఉన్న శక్తి, కర్ణుడు ప్రయోగించిన శక్తి సామాన్యం కాదు. ఆ లలితా శక్తి ముందు కృష్ణ శక్తి కూడా పనిచేయదు. ఆయన భయపడ్డాడు కృష్ణుడు అంతటి వాడు, అయిపోయి ఇది అమ్మవారి శక్తి, ఇది అమ్మవారి శక్తి. ఎందుకంటే శ్రీరామో లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలాశ్వయం. రాముడు అంత అందమైన వాడు ఎందుకేంటంటే లలితాదేవి రూపం. శ్రీకృష్ణుడు అంత ఘనకార్యాలు ఎందుకు చేయగలిగాడంటే శ్యామలాదేవి అంశ. శ్రీరామో లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలాశ్వయం.
ముద్దబంతి నవ్వులో మోగ బాసలు, ముద్దబంది నవ్వులు.
జీవితంలో చాలా చిత్రమైన విషయం ఏమిటంటే మంచి వాళ్లే ఎక్కువ కష్టాలు పడుతూ ఉంటారు. చిత్రమే కాదు, బాధాకరం ఇది. మంచి చెడ్డ ఆలోచించకుండా ఏది తోస్తే చేసేవాడు ఏమిటో సుఖపడుతూ ఉంటాడు. చిత్రంగా ఉంటుంది. ఆరోగ్యం కోసం అన్ని జాగ్రత్తలు తీసుకున్నవాడు క్యాన్సర్ వచ్చేస్తుంది. సప్తవ్యసనాలు ఉండి విచ్చలవిడిగా తిరిగేవాడు 70 ఏళ్ళు బతికేస్తాడు.
చెలియ మనసులోన సిరిమువ్వై ఆడాలనుకున్నా, ఉన్న మాట చెప్పలేని గుండెలో విన్నపాలు వినపడలే. చెలియ మనసులోన సిరిమువ్వై ఆడాలనుకున్నా, ఉన్న మాట చెప్పలేని గుండెలో విన్నపాలు వినపడలేదా? హారతిచ్చి.
తిరుమల తిరుపతి ప్రయాణం రెండో భాగం పూర్తి కావస్తుందండి.
కష్టపడి సంపాదించిన ధనం రాత్రుళ్ళు సుఖమైన నిద్రని ఇస్తుంది.
ఇక థర్డ్ భాగం నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి, పూర్తిగా చూస్తుండండి.
అలాంటి ధనం వల్ల సంతోషం కలుగుతుంది, సమృద్ధి కలుగుతుంది.
అందులో షార్ట్లు, సాంగ్స్ అన్నీ ఉంటాయండి, బాగుంటాయి.
అలాంటి డబ్బులో ఎవరి ఉసురు ఉండదు.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు, పూర్తిగా చూసినందుకు మరీ మరీ thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అదే తప్పుడు దారిలో సంపాదించిన ధనం మీ జీవితంలో కేవలం సుఖముందన్న భావన కలిగిస్తుంది.
కొత్త వాళ్ళు, మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అండి. thank you అండి. అయితే యాత్రలు కూడా ఆ తరగ పరిసరాలు యాత్రలు కూడా వీడియోలు పెడతామండి.
కష్టపడి సంపాదించిన ధనం రాత్రుళ్ళు సుఖమైన నిద్రని ఇస్తుంది.
Thank you.